తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పరకావణిలో జరిగినటువంటి అవతాకల్లో ప్రథమ భూమిక ఆ రోజు ఏవీఎస్ఓ సతీష్ కుమార్ గారు ఆ రోజు లోకాయుతలో రాజీ చేసుకున్న రవికుమార్ రవికి దొంగలిచ్చినటువంటి రవికుమార్తో అని చెప్పి భక్తులందరికీ తెలుసు ఈ రోజు చాలా దురదృష్టకర వార్త వినడం జరిగింది ఏవి అప్పుడుగా అప్పుడు పని పనిచేసినటువంటి సతీష్ కుమార్ గారు ఈ రోజు మరణించారని చెప్పే వార్త వినడం జరిగింది చాలా బాధాకరమైనటువంటి సంఘటన వారు రైల్వే ట్రాక్ మీద వారి మృతదేహం లభ్యమైందని చెప్పి ఈ పోలీసు అధికారులు చెబుతున్నారు అది ఆత్మహత్య అయితే హత్య కోణంలో మనం పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది రాష్ట ప్రభుత్వం ఆ దృష్టిలో వారు దీని విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే మిగతా విట్నెస్లు ఈ పరకాలంలో ఉన్నటువంటి మిగతా విట్నెస్ కూడా భద్రత కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే గొడ్డలకోటిని గుండెపోటుగా చేసిన ఘనులు ఈ రోజు ఏమన్నా చేయచ్చని చెప్పి శ్రీవారి భక్తులు అందరూ ఆందోళన ఆవేదన చెందుతున్నారు కాబట్టి ఖచ్చితంగా పరకామని కేసులో ఉన్న మిగతా వాళ్ళకు కూడా భద్రత కల్పించాలి ఖచ్చితంగా ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అప్పుడు పనిచేసిన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ఎందుకు ఈరోజు ఇలాంటి సంఘటనకి పాల్పడ్డారో భక్తులు చాలా ఆందోళన చెందుతున్నారు ఇది ఏమన్నా వారిని భయపట్టించి వారిని ఏదన్నా కుటుంబ సభ్యులకు భయపట్టించి ఆ వాతావరణంలో వారిని ఒత్తిడి చేసి ఈ వారు ఈ పరిస్థితికి వచ్చారా అయితే కొందరు ఏదైనా పన్నాగం పన్ని ఇలాంటి కార్యక్రమం చేశారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు భక్తుల మన ఆలోచనల్ని రాష్ట ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుని ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరిపించి దీని వెనక వ్యక్తులు శక్తుల్ని చట్టం ముందు నిలబెట్టాలి కానీ వారి మరణ వార్త చాలా బాధాకరం వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నారు